శ్రావణభూతి గురువుగారు ఒక పద్యం అన్నారు. భగవంతుడే సత్యం, వేరేం కాదు. ఎందుకు సత్యం పలికామంటే భగవంతుడిని మనం పలుకుతున్నట్లే, భగవంతుడిని మనం ప్రేమిస్తున్నట్లే, భగవంతుని మనం పూజిస్తున్నట్లే, ధ్యానిస్తున్నట్లే, కీర్తిస్తున్నట్లే, ఆరాధిస్తున్నట్లే. ఇన్ని ఉండాలి అంటే నీలో సత్యం ఉండాలి. సత్యం ఉన్నప్పుడు మాత్రమే ఇవన్నీ నువ్వు చేయగలవు. మాటకు ప్రాణము సత్యము, కోటకు ప్రాణము సుబట కోటి దరిత్రిన్, కోటకు ప్రాణంబు సుబట కోటి దరిత్రి. ఈ భూమి మీద రాజు ఉంటాడు, రాజు కోటలు కట్టుకుంటారు. ఎందుకు కట్టుకుంటారు? రాజు యొక్క క్షేమం కోసం కట్టుకుంటారు. రాజులు, రాణివాసాలు ఇవన్నీ కూడా ఈ భవంతుల్లో సామాన్యులు ఎటన్నా పోని, సామాన్యులు పూరి గుడిసెల్లోనే ఉండని, సామాన్యులు ఏ విధంగా ఉండని, సామాన్యులు అడుక్కొని తింటున్నా ఉండని, యాచకులుగానే మారిపోని, పిచ్చివాళ్ళగానే మారిపోని, రోగగ్రస్తులుగా పోని, కానీ రాజ్యాన్ని పరిపాలించే రాజు మాత్రం ఒక కోట ఉంటుంది. ఆ కోటలో రాజు ఉంటాడు. ఆ రాజు యొక్క ఈ రాజు ఆ రాజ్యంలో జరుగుతున్నటువంటి అనేక ఏవేవి ఉన్నతంగా ఉన్నాయో గొప్పగా అన్ని తెచ్చి రాజు కోటలు వేసుకుంటూ ఉంటాడు. అంటే కొంతమంది రాజులు, అందరు కాదులే. ఈ విధంగా ఎవరైనా సరే పరిపాలన చేతికొస్తే తమ సుఖాలు, తమ సౌఖ్యాలు, తమ వారి బంధువులు, తమ వారి యొక్క ఆనందాలు, తమ వారి యొక్క సంతోషాలు అది మాత్రమే చూస్తారు. కానీ దేశాన్ని ఎలా రక్షించాలి, దేశాన్ని ఎలా కాపాడుకోవాలి, సరిహద్దులో సైనికులు చేస్తున్నటువంటి సాహసాలు పాపం వాళ్ళని ఎలా మనం ఆదుకోవాలి, వాళ్ళని ఏ విధంగా సంరక్షించాలి, వాళ్ళకి ఎటువంటి ఆయుధాలు సమకూర్చాలి, ఇలాంటి జ్ఞానం ఉండాలని ఎవరైనా రాజు అన్నవాడు. కనుక ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, నీవు కోట కట్టుకున్నావంటే రాజు బంగ్లా వరకు కోట కాదు, రాజ్యం అంతా కూడా ఒక కోటే అనుకోవాలి. కనుక కోటకు ప్రాణము సుబట కోటి దరిత్రిన్, సుబట, సుబట, సు అంటే అతి చాకచక్యమైనటువంటి బ్లాక్ కమాండర్స్ అంట మనం. నైపుణ్యము ప్రతి విద్యలో, విల్లుతో కానీ, ఈ యొక్క కార్ముక విద్య అంటే కత్తిలో కానీ, ఏ ఆయుధం ధరిస్తే ఆ ఆయుధంలో అద్భుతమైన విద్య జ్ఞానం ఉండాలి వాడికి, పరిజ్ఞానం ఉండాలి, బలం ఉండాలి, శక్తి ఉండాలి, వాడిలో అమితమైనటువంటి ఉత్సాహం, ధైర్యం ఉండాలి, దేశానికి ప్రాణాలు అర్పించగలిగేటటువంటి స్వార్థమైన సేవాభావం ఉండాలి, త్యాగం ఉంటుంది. అటువంటి త్యాగం ఉండేటటువంటి మహావీరులు సుబట. భటులు అంటే ఏమి? సైనికులు. అటువంటి సైనికులు రక్షణగా ఉన్న దేశం ఎప్పటికి ఎవ్వడేమి చేయలేడు, చెక్కు చెదరదు. ఎందుకు? ధైర్య సాహసాలు కలిగినటువంటి మహావీరాది వీరులు, నైపుణ్యం, అన్ని విద్యలో నైపుణ్యం పొంది ఉంటారు. వాళ్ళు ఏ విద్య ఎప్పుడు ప్రదర్శించాలో వాళ్ళకి తెలుసు, అలా ప్రదర్శించి జీవిస్తూ ఉంటారు. వాళ్ళని త్యాగమూర్తులు అంటారు, వాళ్ళ తల్లిదండ్రులను దేవతలు అంటారు. దేశాన్ని రక్షించడానికి తమ బిడ్డలను, కడుపున బిడ్డలను, కడుపున పుట్టిన బిడ్డలను, ప్రాణ సమానంగా చూసుకోవాల్సిన బిడ్డలను దేశ రక్షణ సరిహద్దుల్లో పంపిస్తున్నారు. ఎవడైనా తలుచుకుంటున్నారా? ఏ పరిపాలకులైనా తలుచుకుంటున్నారా? ఏ పరిపాలకులైనా ఏమైనా చేస్తున్నారా? ఏమీ లేదు. ఎంతసేపు వాళ్ళ సుఖాలు, వాళ్ళ సంతోషాలు, వాళ్ళ భార్యలు, వాళ్ళ సంతోషాలు, వాళ్ళ కోట్లు, కోటాను కోట్లు కూడబెట్టుకోవడం తప్పితే ఎవరైనా సరే, ఎవరైనా రాజులకు పూర్వకాలం చేసింది ఇంతే. ఖజానాలో బంగారు తెచ్చి పోసేయండి, అందరి ప్రజలు దోచుకుని వచ్చి అన్ని తోసేయండి, అన్ని వేసేయండి, తోసేయండి, అన్ని నిండిపోండి. తర్వాత ఎవడో ఒకడు వస్తాడు, ఆ రాజు మొత్తం నాశనం చేసి అవన్నీ పెడుతుకుపోతాడు. ప్రజలకు పెట్టి ఆనందించండి అయ్యా, ప్రజలకు పెట్టి సంతోషపెట్టండి, ప్రజలకు అన్నీ పంచండి. నాయకుడు అనేవాడు ఆహారం లేకపోయినా తను నమ్ముకున్న వాళ్ళకి ఆహారం ఇస్తాడు. వాడు నాయకుడు, నిజమైన నాయకుడు. నిజమైన నాయకుడు ఎవడరా అంటే ఎవరైతే మనల్ని రక్షిస్తున్నారో వాళ్ళకి కావాల్సిన సహాయం చేస్తారు, రక్షిస్తున్న కుటుంబాలకు అనేకం సమకూరుస్తారు. ప్రతి మానవుడికి తన రాజ్యంలో పేదవాడనేవాడు ఉండకూడదు, అడుక్కొని తినేవాడు అంటూ ఉండకూడదు, బికారి అనేవాడు ఉండకూడదు. ఇటువంటి పరిపాలన చేసేవాడు నిజమైన రాజు, నిజమైన చక్రవర్తి, నిజమైనటువంటి ప్రభువు. అంతేకాని ప్రజలను దోచుకొని తినేవాళ్ళు దుర్మార్గులు తప్పితే ఎవరు కూడా వాళ్ళని రాజు పరిపాలకుడు, ధర్మ పరిపాలకుడు అనరు. కనుక ఇక్కడ ఏం చెప్తున్నాడంటే సుమతి, కోట రక్షించబడాలంటే, దేశం రక్షించబడాలంటే సువట, సు అంటే మీ అన్ని విద్యలో ఆరితేరేటటువంటి సుశిస్త్రీయులు, అంటే క్షత్రియులు అని అంటే అన్ని విద్యలు బాగా నేర్పరిలో ఉన్నటువంటి వాళ్ళు భటులుగా ఉంటే ఆ దేశం రక్షించబడుతుంది. సువట కోటి దరిత్రిన్ అంటే ఈ భూమి మీద కోటకు ప్రాణం ఏది? మహావీరాది వీరులు కాపలా ఉండడమే.
బోటికి మానము ప్రాణము, బోటికి మానము ప్రాణము, చీటికి ప్రాణం బువ్రాలు సిద్ధము సుమతి. బోటి బోటి అంటే స్త్రీ అని. స్త్రీని ఇక్కడ ఆయన స్త్రీ అని చెప్పాడు, కానీ పురుషులు కూడా, స్త్రీ పురుషులు ఇద్దరు కూడా ఆచరించాలి దాన్ని. మానం, మానము అనేది గుణము అని అర్థం చేసుకోవాలి. గుణము అంటే మీ సద్గుణము అని అర్థం చేసుకోవాలి. ధర్మం తప్పకూడదు, అధర్మ పనులు చేయకూడదు, అవినీతి పనులు చేయకూడదు. నేను స్త్రీని కదా, నేను పురుషుని కదా, దంపతులయ్యాక ఆ సుఖం అనేది, దాంపత్య సుఖం అనేది ఇద్దరి మధ్య ఉండాలి, ఆ ఇద్దరు అనుభవించాలి. అంతేకాని ఎవరెవరితోనో ఎవరెవరో ఎవరెవరు ఎవరితోనో ఏదో అనుభవించేసి ఆనందం పొంది అంత మాత్రాన దాన్ని సత్యము అనరు, ధర్మం అనరు, నీతి అనరు. అటువంటి వాళ్ళు రాజ్యంలో చెడ్డ పేరు తెచ్చేవాళ్ళు, సమాజంలో చెడ్డ కీర్తి పొందేవాళ్ళు, వారి వల్ల సమాజానికి కూడా చెడు కీర్తి వస్తుంది అని చెప్తున్నాడు. కనుక బోటికి ప్రాణము బోటికి మానము ప్రాణము అంటే స్త్రీలకు మానాన్ని కాపాడుకోవడమే ప్రాణము అని చెప్తుంది ఆ కాల పరిస్థితులు. ఈ కాల పరిస్థితులు కూడా ఏ కాలానికైనా ఇది వర్తిస్తుంది. వర్తించకపోతే మన కర్మ, అంతకంటే ఏం లేదు. ఇక్కడ బోటి అంటే స్త్రీ అని అర్థమైనా కూడా ఇది పురుషులకు కూడా వర్తిస్తుంది. పురుషులు కూడా జ్ఞానం వచ్చాక పరస్త్రీ జోలికి పోకూడదు. పరస్త్రీలను తల్లితో సమానంగా చూడాలి, చెల్లితో సమానంగా చూడాలి, కూతురు వయసు అయితే కూతురుతో సమానంగా చూడాలి, ఇంకా వయసు అయితే ముసలి వాళ్ళకి మనవరాలుగా చూడాలి. అంతకన్నా ఆనందం ఒకటి లేదు. మనవరాళ్ళ కన్నా కూతుర్ల కన్నా ఆనందింపదగినటువంటి ఎవ్వరు లేదు. చెల్లెలు, సోదరీలు, సోదరీమణులు అంటే అసలు ఎంత ఆనందించాలో అంత ఆనందం. ఎందుకంటే వారి వారి ఆటలు, అన్నా చెల్లెలు, అక్క తమ్ముళ్ళు, ఈ రాఖీ పండుగ ఇట్లాంటివి అనేకం ఆనందిస్తూ ఉంటారు వాళ్ళు. అంతేకాని కామపరంగా ప్రతి ఒక్క దగ్గరికి వెళ్తూ ఉంటే కామం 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 కామం, ఆఖరికి మనమే కనబడకుండా పోయే కామం ఖాయం. మన యొక్క మనుగడ కాయపోతుంది, మన యొక్క పేరు పోతుంది, దుర్మార్గుడిని ముద్రపడుతుంది. ఇన్ని బడాలు నెత్తిలేసుకోవాలి, నిందలేసుకోవాలి, సమాజంలో నిందిస్తూ తిరుగుతూ ఉంటారు. కనుక బోటికి ప్రాణము మానము, చీటికి ప్రాణం బోరాలు సిద్ధం సుమతి. ఇది చివరిగా ఆయన ఒక గొప్ప వాక్యం చెప్పాడు. అనేక మంది ఈ యొక్క ఉత్తరాలు రాస్తూ ఉంటారు, ఏదో ఉత్తరాలు రాస్తూ ఉంటారు. ఏ ఉత్తరాలైనా కానీ, మామూలు ఉత్తరాలు కానీ, ప్రేమ లేఖలు కానీ, లేదా స్నేహలేఖలు కానీ, స్నేహితుల మధ్య లేఖలు కానీ, ఈ లేఖలన్నీ పూర్వకాలం ఉండేవి. ఇప్పుడు ఎవరికి తెలియదు, లేఖ అంటే తెలియదు వాళ్ళకి, ఇప్పుడు ఎవరికి తెలియదు. ఎందుకు? వాట్సాప్ మెసేజ్ కొట్టు, వాట్సాప్ మెసేజ్ పెట్టు, యూట్యూబ్లో పెట్టు, అన్నీ పెట్టడమే. గూగుల్లో పెట్టు, యూట్యూబ్లో పెట్టు, ఇన్స్టాగ్రామ్లో పెట్టు, అదేదో ఆ గ్రామంలో పెట్టు, ఈ గ్రామంలో పెట్టు, బుక్కులో పెట్టు, ముఖం బుక్కులో పెట్టు. ముఖం బుక్కు ఎందుకు గురువుగారు అని అడిగేసి శ్రావణమతి అంటే తెలుదా నీకు? ముఖము ఒక బుక్కుగా ఉంది ఇప్పుడు. అదేంది గురువు గారు? దాన్ని ఆంగ్లంలో ఫేస్బుక్ అంటారు. ఫేస్బుక్ మది ముఖం ఒక బుక్. ముఖానికి కూడా ఒక బుక్ పెట్టారు. ఎందుకు? మన ముక్కు చూపెట్టాలి, మన కళ్ళు చూపెట్టాలి, మన నోరు చూపెట్టాలి, మన మాటలు దాంట్లో అరిసి ఎగిరి గంతులేసి దుమికి ఇవన్నీ చేయాలి. అది ముఖం బుక్కు, ఫేస్బుక్. ఇలా అనేక గ్రాములు ఈ గ్రాములు అన్నీ ఉండే చేసేసినాయి. కానీ ఇప్పుడు లెటర్లు ఎవరు రాసే పద్ధతే లేదు, లెటర్ చీటీలు రాసే పద్ధతే లేదు. కాకపోతే బాండ్లు, అప్పు, వడ్డీ వ్యవహారాల కింద సంతకం పెడితే దానికి విలువ, సంతకం లేకపోతే విలువ లేదు. చీటికి ప్రాణం రాలు సిద్ధము సుమతి. అంటే ఏ లేఖకైనా, ఏ బాండుకైనా, ఏ పత్రాలకైనా సంతకమే దానికి ప్రాణం. సంతకం లేకపోతే ప్రాణం లేదు. ఇది నైనా ఈ పద్యంలోని భావము. ఇది తెలుసుకుంటే జ్ఞానము, తెలుసుకోకపోతే అజ్ఞానము. అజ్ఞానంలో అల్లాడమే మానవ జీవితం. మానవ జీవితం అంతకన్నా ఇంకేమీ ఉండదు. జ్ఞానంలో ఉన్నప్పుడు మహానందం, పరమానందం, పరమాత్మని లోపల నింపుకుంటే అంతకు మించిన ఆనందం ఒకటి లేదు. కృష్ణం వందే జగద్గురుం, శ్రీకృష్ణం వందే జగద్గురుం.